హలో అండి, ఈ బ్యూటిఫుల్ బ్రాస్లెట్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ 3 కలర్స్ బీడ్స్ తీసుకున్నాను. ఇలా కొంచెం వైర్ తీసుకోవాలి. తీసుకొని ఇలాగా ఒక రింగ్ తీసుకొని వైర్కి మిడిల్లో ఉంచుకోవాలి. ఇలా బీడ్స్ తీసుకొని ఒక వైపున 2 ఎక్కించుకున్నాను, మరోవైపున 1 ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని మరో బీడ్ తీసుకోవాలి. ఇలా బీడ్లో నుంచి వైర్ని అటువైపు నుంచి ఇటువైపుకి లాగాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు 2 వైర్లు ఒక దగ్గర పట్టుకొని ఇలా లాగితే ఇలా ఒక డిజైన్ వస్తుంది. మరలా చిన్న బీడ్స్ 2 తీసుకొని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఎక్కించుకోవాలి. మరలా రెడ్ కలర్ బీడ్ తీసుకొని ఇలాగా వైర్ని అటువైపు నుంచి ఇటువైపుకి లాగాలి. ఇలా లాగేసేయాలి. తర్వాత 2 బీడ్స్ ఒకవైపు 2 బీడ్స్ ఒకవైపు ఎక్కించుకోవాలి. ఇటువైపు 2 అటువైపు 2 ఎక్కించుకోవాలి. మరలా రెడ్ కలర్ బీడ్ తీసుకొని ఇలాగా వైర్ని అటువైపు నుంచి ఇటువైపుకి లాగాలి. ఇలా పట్టుకొని ఇలా లాగితే ఇలా 6 బీడ్స్ ఒక ఫ్లవర్ లాగా రెడీ అవుతుంది. మరలా చిన్న బీడ్స్ 2 తీసుకొని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఎక్కించుకోవాలి. మరలా ఈ బీడ్ తీసుకొని ఇలాగా అటువైపు నుంచి ఇటువైపుకి వైర్ వచ్చేలాగా లాగేసేయాలి. ఒకసారి ఈ బీడ్స్తో 4 బీడ్స్తో ఇలా వేస్తాము. మరలా చిన్న బీడ్స్ 2 వేసుకొని రెడ్ కలర్వి 6 బీడ్స్ తీసుకొని ఇలా ఫ్లవర్ లాగా వచ్చేలాగా వేసుకుంటాము. ఇవి 4 బీడ్స్, అవి 6 బీడ్స్ వస్తాయి. ఈ ఫ్లవర్స్ మధ్యలో చిన్న బీడ్స్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వస్తూ ఉంటాయి. ఇలాగా ఈ మెథడ్లోనే మన హ్యాండ్కి సరిపోయినంత వరకు బ్రాస్లెట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 4 బీడ్స్ ఒకసారి వేస్తాము, 6 బీడ్స్ ఒకసారి వేస్తాము. 4 బీడ్స్ వేసినప్పుడు ఇలా వస్తుంది. మరలా ఇక్కడ చిన్న బీడ్స్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేసుకుంటాము.
ఇలా వేసుకున్న తర్వాత రెడ్ బీడ్ని ఇలాగా వైర్కి అటువైపు నుంచి ఇటువైపుకి లాగేస్తాము. మరలా వైర్కి అటువైపు 2 బీడ్స్ ఇటువైపు 2 బీడ్స్ వేసుకుంటాము. మిడిల్లో ఒకటి, అటువైపు ఇటువైపు 2 2 వేసుకుంటాము. మరలా మిడిల్లో ఒకటి వైర్ని అటువైపు నుంచి ఇటువైపు లాగుతాము కాబట్టి 6 బీడ్స్ అవుతాయి. 6 బీడ్స్ ఇలా లాగితే ఇలా ఫ్లవర్ లాగా వస్తుంది. ఇలాగ మనకు నచ్చిన బీడ్స్ తోటి బ్రాస్లెట్ రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్రిస్టల్ బీడ్స్ వాడాను. ఇలా క్రిస్టల్ బీడ్స్ అనే కాదు, ఏ బీడ్స్తో అయినా చేసుకోవచ్చు. 2 కలర్స్ సేమ్ సైజులో ఉండాలి, 1 కలర్ కొంచెం స్మాల్ సైజులో ఉండాలి. అలా ఉంటే ఈ డిజైన్కి సరిపోతుంది. ఏ బీడ్స్ ఉన్నా కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం కంప్లీట్ అయ్యాక ఫైనల్గా చిన్న బీడ్స్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేసుకోవాలి. స్టార్టింగ్లో ఇలాగ 4 బీడ్స్తో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఒక బీడ్ తీసుకొని వైర్ని అటువైపు నుంచి ఇటువైపుకి లాగి అటువైపు ఒక బీడు ఇటువైపు ఒక బీడు ఎక్కించుకోవాలి. ఇలాగ ఫైనల్గా ఒక బీడ్ తీసుకొని ఇలా వైర్ని అటువైపు నుంచి ఇటువైపుకి లాగేసి ఇలా మన దగ్గర ఒక చైన్ ఉంటే దీనికి యాడ్ చేసుకోవాలి. ఇలా హుక్ చైన్స్ ఉంటాయి, అవి తీసుకొని ఇలాగా ముడి వేసుకోవాలి. ఫైనల్గా వైర్ని కట్ చేసుకొని కొంచెం హీట్ చేసుకుంటే ముడి జారిపోకుండా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు ఫస్ట్ పెట్టుకున్న రింగుకి ఒక హుక్ని పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలాగా హుక్ పెట్టేసుకుంటే మనకు బ్రాస్లెట్ రెడీ అయిపోతుంది. ఈ బ్రాస్లెట్ మీకు ఎలా అనిపించింది? ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది? నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. నా హ్యాండ్కి కూడా చాలా బాగా అనిపించింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.